ఉద్యమకారులందరికీ కూడా ఉద్యమ వందనాలు. జై తెలంగాణ. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా ఎప్పటికీ ఎప్పటికప్పటికీ కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తుంది వైఆర్టీవీ. రాష్ట్ర రాజకీయాలు, దేశ రాజకీయాలు, గల్లీ నుంచి ఢిల్లీ దాకా తెలంగాణ ప్రజలకు వాస్తవాలను తెలియజేసే ప్రయత్నం చేస్తున్నది కేవలం వైఆర్టీవీ. మీ అందరికీ చెప్పేది ఒకటే, YRTV Telugu news ఛానల్కి సంబంధించి బ్రహ్మాండమైన న్యూస్ అయితే మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇక భవిష్యత్తులో జరగబోయే రాజకీయ పరిణామాలు, ఇప్పుడు జరుగుతున్న వాస్తవాలు, నేటికి యువతరం ఎటువైపు వెళ్ళిపోతుందనే అనేక అంశాల గురించి కూడా ఈరోజు విశ్లేషణ చేద్దాం. మార్నింగ్ న్యూస్కు సంబంధించి ప్రధానంగా కూడా నేను ఒక అంశాన్ని అయితే చెప్పదలుచుకున్నా, వాస్తవాలను కూడా ఒక్కొక్క అంశాన్ని పూర్తి స్థాయిలో కూడా మనం చర్చించుకుందాం. నిజానికి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న అనేక విషయాలకు సంబంధించి కూడా చూసే ప్రయత్నం అయితే చూద్దాం. రైట్, ఇక ఆజ్ కీ బాత్, తెలంగాణ ప్రజల భవిష్యత్తు మార్పు కోసం నడుం బిగించి ఉద్యమం చేసిన వారి జీవితాలను పూటకొకరిని చెట్టుకొకరిని చేసి చోద్యం చూస్తిరి. పది సంవత్సరాల దొరపాలనలో తెలంగాణ యువత జీవితాలను సర్వనాశనం చేసి మళ్లీ మసిరుద్ది మారేడికాయ చేసే ప్రయత్నం బాగానే చేస్తుండ్రులే. తెలంగాణ ప్రజానీకం మారింది, మార్పు మొదలైంది. అవినీతికి పాల్పడ్డ దొరల చిట్టా జనం ముందు బట్టబయలు కాబోతుంది. మార్పు ఎక్కడి నుంచో రాదు దొర, మన ఇంటి నుండే మొదలవుతుంది. మంచి వాళ్ళను సైతం మానవ భూతాల్లా చూపెట్టి అధికారులను అడ్డం పెట్టుకొని చేసిన పాపాలు ఊరికే పోవు కదా, నువ్వు చేసిన పాపం నీ వెంటే ఉంటుంది దొర అంటూ కూడా ఆజ్ కీ బాత్ ఒక అంశాన్ని రాసుకొచ్చింది. ఏంది అంటే తెలంగాణ ప్రజలకు సంబంధించి, అంటే తెలంగాణ సమాజానికి సంబంధించి భవిష్యత్తుకు భరోసానివ్వకుండా తెలంగాణ సమాజంలోని యువతను వారికి కలల సామ్రాజ్యాన్ని చూపించి ఆఖరికి మన తెలంగాణ మన రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా వారికి న్యాయం చేయలేదు అనే కోణంలో ఈ అంశాన్ని రాసుకొచ్చారు. అంటే తెలంగాణ నిరుద్యోగులకు సంబంధించి ఉద్యోగ అవకాశాలు కావచ్చు కానీ, తెలంగాణ యువతకు సంబంధించి రకరకాలుగా చేసిన అంశాలకు సంబంధించి కానీ ఇక్కడ వాళ్ళ యొక్క కోణాన్ని ఆవిష్కరించే ప్రయత్నం చేసిండ్రు. సో మొత్తానికి గతానికి సంబంధించి ఈ విధంగా జరిగింది. మరి ప్రస్తుతానికి తెలంగాణ యువతకు ఏం జరుగుతుంది, ఇది కూడా ఇప్పుడు చర్చ జరగాల్సిన అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉంది. అయితే నిజానికి తెలంగాణ సమాజమా మీకు కొన్ని అంశాలను కూడా నేను చెప్పబోతున్నా. ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు మీరు చూసిన ప్రతి అంశాన్ని కూడా చూశారు. అయితే ఇక్కడ జై తెలంగాణ అన్నందుకు ఏం జరిగింది, గతంలో పరిస్థితులు ఏంది అనేది కూడా ప్రతి ఒక్కటిని కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. నిజానికి జరుగుతున్న కొన్ని అంశాలను కూడా మనమందరం కూడా బేరూజు వేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఒక్కసారి చూడొచ్చు. సో మొత్తానికి ఆజ్ కీ బాత్ చెప్పిన అంశం ఏంటంటే పది సంవత్సరాలలో తెలంగాణ ఉద్యమకారులకు, తెలంగాణ యువతకు న్యాయం చేయలేకపోయారు. ఆ న్యాయం చేయకపోవడం వల్లనే యువతంతా తిరగబడి మిమ్మల్ని ఓడించింది. మీరు అప్పుడు గనక కరెక్ట్ ఉండి ఉంటే ఈరోజు ఇలాంటి పరిస్థితి ఉండకపోవు. ఇది ప్రధానంగా కూడా ఆజ్ కీ బాత్ రాసుకొచ్చిన అంశం.